ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు గెలిచిళ్ళు, ఓకే, గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేయాలి? ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసే ప్రశ్నించే గొంతుకల మీద కేసులు పెడుతున్నారు. అలా కాకుండా ప్రజలకు ప్రయోజకరమైన పరిపాలన అందించాల్సింది పోయి కేవలం వీళ్ళ స్వార్థ రాజకీయాల కోసం మాత్రమే పనిచేస్తున్నారనేది నిర్మోహమాటంగా కూడా చెప్పవచ్చు. ఇక దీనితో పాటుగా వీళ్ళు గెలిచిర్రు, ఎట్లా గెలిచిర్రు ఇప్పుడు క్వశ్చన్ మార్క్ ఉన్నది నాకు. ఎందుకు అంటే ఇక్కడ నేను ఒక అంశాన్ని తీసుకొచ్చిన, మీరు చాలా క్లారిటీగా చూడొచ్చు. ఈరోజు భారతీయ జనతా పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా, అక్కడ చంద్రబాబు అయినా, లేకపోతే ఇతరత్ర అయినా ఈ దేశానికి సంబంధించి చాలా రకాలుగా కూడా ఒక క్వశ్చన్ మార్కులా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. దిక్కులన్నీ బిక్కటిల్లేలా చదువుకున్న మేధావులు సైతం కూడా అర్థం కాని ఒక ప్రశ్నార్థకమైన విషయం. దీంట్లో ప్రధానంగా కూడా ఎలాన్ మస్క్ అనే వ్యక్తి కూడా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారుతున్నాయి. ఏంటంటారా? ఒకసారి మీరే చూడుర్రి. ఇక్కడ మీకు కనబడుతున్న అంశం చాలా క్లియర్ కట్టు. ఈవీఎంల గుట్టు విప్పేదెవరు? ఈవీఎంలు అభివృద్ధి చెందుతున్నాం, ఆధునిక యుగంలో అడుగు పెట్టాం, కానీ ఖచ్చితంగా కూడా ఎన్నో దేశాలలో కూడా ఈవీఎంలను పక్కన పెట్టి ఓటు ఏదైతే బ్యాలెట్ బాక్సులు ఉన్నాయో దాన్నే ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. ఒక్కొక్కటిగా ఈవీఎంల అక్రమాలు వెలుగులోకి ఒక్కసారి చూడండి. ముంబైలో గెలిచిన శివసేన షిండే అభ్యర్థి రవీంద్ర వాయ్కర్పై దర్యాప్తు కొనసాగుతుంది. ముంబైలో గెలిచిన శివసేనకు సంబంధించిన షిండే అభ్యర్థి మీద అక్కడ దర్యాప్తు కొనసాగుతుంది. ఆయన బంధువు మొబైల్తో ఈవీఎంలను ఆపరేట్ చేసినట్లుగా కూడా ఆరోపణలు వినబడుతున్నాయి. ఈవీఎంలను కేవలం ఒక మొబైల్ ఫోన్తోని ఆపరేట్ చేయొచ్చన్న ఒక చర్చ కూడా కొనసాగుతుంది. ఈవీఎంల హ్యాకింగ్ అసాధ్యమేమీ కాదన్న టెక్కు దిగ్గజం ఎలాన్ మస్క్ అంటూ కూడా చెప్తున్నారు. ఈవీఎంలను చాలా సాధారణంగా కూడా హ్యాక్ చేయొచ్చు, అదేం అసాధ్యమైన పని కాదు, అది చాలా సింపుల్ విషయం అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. ఇక ఏఐ ద్వారా ఈజీగా కూడా హ్యాక్ చేయొచ్చు అంటూ కూడా ట్వీట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. దీని గురించి ఇప్పుడు మాట్లాడాలి. ముంబై ఘటన నేపథ్యంలో ఈవీఎంలపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అనుమానాలు వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో పారదర్శకత లేకుంటే భవిష్యత్తు లేదన్న రాహుల్, ఏపీలో ఓటింగ్ సరళిపై పలువురు ప్రజలు, నేతల సందేహాలు, మా ఓట్లు ఏమయ్యాయి అంటున్న జనం. నిజంగా కూడా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ కూడా ఒక క్వశ్చన్ మార్క్. కాంగ్రెస్ పార్టీ లేదా అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ, అక్కడ ఉన్న జనసేన కావచ్చు, అక్కడ ఉన్న భారతీయ జనతా పార్టీ కావచ్చు, మరి వైసీపీ కార్యకర్తలే లేరా ఆంధ్రప్రదేశ్లో? అసలు వైసీపీ కార్యకర్తలు వేసిన ఓట్లు ఏడబోయినాయి? ఇది మాత్రం చాలా అనుమానాలకు తావిస్తున్న పరిస్థితి కనబడుతుంది. విజేతలే ఆశ్చర్యపడే అంత మెజార్టీలు రావడంపై డౌట్స్. 20 లక్షల ఈవీఎంలు ఏమయ్యాయన్నా ఉండవల్లి. ఇక బీజేపీతో పొత్తు కోసం చంద్రబాబు పార్టీలన్నీ ఆరోపణలకు బలం చేకూర్చేవే. నోరు విప్పని సీఈసీ, కూటమి నేతలు బహిరంగంగా పరీక్షిస్తే తప్ప రహస్యం వీడదంటూ టెక్ నిపుణులు. ఇలాంటి సందేహాల వల్లే ఈవీఎంలకు స్వస్తి చెప్పిన ప్రపంచ దేశాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, హ్యాక్ చేయవచ్చు. ఏ విధంగా? ఎన్నికలలో ఈవీఎంలను ఉపయోగించవద్దు, ఎలాన్ మస్క్. ఇండియాలో ఈవీఎంలను సురక్షితమేనని కేంద్ర మాజీ మంత్రి.
రాజీవ్ చంద్ర శేఖర్ స్పష్టీకరణ. ఈవీఎంలో బ్లాక్ బాక్సుల లాంటివే రాహుల్ గాంధీ. ఎన్నికలకు బ్యాలెట్ పేపర్లతోనే నిర్వహించాలి అఖిలేష్. ఇక మహా ఈవీఎం వివాదం. ముంబై నార్త్ వెస్ట్లో 48 ఓట్లతో నెగ్గిన శివసేన అభ్యర్థి. మొబైల్ ఫోన్తో ఈవీఎంలను హ్యాక్ చేశారనే ఆరోపణలు. కౌంటింగ్ కేంద్రంలో ఆపరేటర్ ఫోన్ను వాడినట్లుగా ఎవరు వాయ్కర్ బంధువు ఫలితాలన్నీ ప్రభావితం చేశారని మిడ్ డే పత్రిక కథనం ఖండించిన రిటర్నింగ్ ఆఫీసర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇప్పుడు ఇది ఒక చర్చనీయాంశంగా మారింది. ఎక్కడ చూసినా కూడా ఈవీఎంల పంచాయతీ కొనసాగుతుంది. నిజంగా ఈవీఎంలకు సంబంధించిన ఏ విధంగా ఉంది, ఎట్లున్నది అంటే దీన్ని ఎంత ఆలోచించినా కూడా ఆశ్చర్యకరంగానే మారిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ఈవీఎంలను ఎంత త్వరగా కూడా మనం ఎంత పరీక్షించినా కూడా వాస్తవాలు కూడా చాలా క్లారిటీగా కూడా అర్థం కాని పరిస్థితి. ప్రపంచ దేశాలు సైతం ఈవీఎంలను పక్కన పెట్టినాయి. దాన్ని చాలా క్లారిటీగా కూడా హ్యాకింగ్ చేయొచ్చు అనేది ఎలన్ మాస్కే చెప్పిండు. ప్రపంచ టెక్ దిగ్గజమే చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించారు.